సిపిఆర్ అవగాహనపై ప్రత్యేక ముఖాముఖి వింటారు. అతిథి కార్డియాలజిస్ట్ డాక్టర్ మహేష్ గరికిపాటి, పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. ఆకస్మిక గుండెపోటు సందర్భాలలో వ్యక్తిని బ్రతికించడంలో కీలక పాత్ర పోషించే ప్రక్రియ C P R, compression only cardio pulmonary resuscitation. ఈ సిపిఆర్పై పౌరుల్లో అవగాహన పెంచడం కోసం ప్రభుత్వం పలు చర్యలు చేపట్టింది. ఈ నేపథ్యంలో సిపిఆర్ విధానం, ఉపయోగం వంటి విషయాలను చర్చించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ గరికిపాటి మహేష్ గారు. వీరినడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సో అసలు ఈ సిపిఆర్ అంటే ఏంటండి, అలాగే దాని ప్రాముఖ్యత ఏమిటి అనేది శ్రోతలకు తెలియజేస్తారా?
సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్. ఇప్పుడు మన శరీరంలో కంటిన్యూగా పనిచేయవలసిన అవయవం బ్రెయిన్. బ్రెయిన్కి కంటిన్యూగా రక్త ప్రసారం అవసరం.
Okay
అంటే దానికి ఆక్సిజన్ డెలివరీ. అది కొద్ది సమయం కూడా రక్తం లేకుండా బ్రతకలేదు. అన్నిటికన్నా సెన్సిటివ్ అన్నది బ్రెయిన్. ఆ బ్రెయిన్కి రక్తం సప్లై చేయాలంటే రెండు ముఖ్యమైనవి ఉండాలి. ఒకటి, మనకి అట్మాస్ఫియర్లో ఉన్న ఆక్సిజన్ని బ్లడ్లోకి తీసుకునే లంగ్స్, that is pulmonary. రెండు, ఆ బ్లడ్ని శరీరం మొత్తానికి అంటే ముఖ్యంగా బ్రెయిన్కి పంపించే అవయవం గుండె. గుండె అంటే కార్డియో అంటారు.
okay
So cardio pulmonary resuscitation. Resuscitation అంటే అది మళ్ళీ యాక్టివేట్ అయ్యి దాని పని చేసేట్టు మనం చేయడం, అంటే ఒక రకంగా పునరుజ్జీవం చేయడం. కార్డియో పల్మనరీ రిససిటేషన్ అంటే గుండె ఊపిరితిత్తుల యొక్క లయబద్ధమైన పనిని పునరుజ్జీవం చేయడమే కార్డియో పల్మనరీ రిససిటేషన్.
ఓకే సో ఈ సిపిఆర్ అనేది ఒక రోగికి ఏ టైంలో ఎప్పుడు చేయాలంటారండి?
ఇప్పుడు మనకి హార్ట్ లంగ్స్ పనిచేస్తున్నంతసేపు రక్త ప్రసారం జరుగుతుంది, బ్రెయిన్కి బ్లడ్ సప్లై వెళ్తుంది. ఎప్పుడైతే రక్త ప్రసారం బ్రెయిన్కి జరగదో ఆ మనిషి స్మారక స్థితి పోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతాడు, అంటే స్పృహ కోల్పోతాడు.
ఓకే అండి.
స్పృహ కోల్పోయినప్పుడు మనం ముఖ్యంగా చూడవలసింది ఏంటంటే అది కేవలం బ్రెయిన్ యొక్క ఫంక్షన్ పోయిందా, లేకపోతే బ్రెయిన్కి రక్త ప్రసారం అవ్వక, లేకపోతే ఊపిరితిత్తుల్లో ఆక్సిజన్ బ్రెయిన్కి అందక జరిగిందా అన్న విషయాన్ని మనం చూడాలి. అంటే ఒక వ్యక్తి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోవడమే కాకుండా అతనికి బేసిక్గా ఊపిరాడుతుందా లేదా, ఊపిరాడుతుందా లేదా అన్నది మనకి ఎలా తెలుస్తుందంటే ఛాతీ సంకోచము వ్యాకోచం జరుగుతూ ఉంటాయి. అంటే ఉశ్వాస నిశ్వాసాలు జరుగుతున్నప్పుడు ఛాతీ పైకి ఉబ్బడము లోనికి పోవడం జరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఆ ఛాతీ యొక్క మూమెంట్స్ కనుక బాగుంటే లేదా క్లియర్గా కనపడితే ఆ వ్యక్తి గాలి పీల్చుకుంటున్నాడు అంటే ఊపిరితిత్తుల్లో గాలి వెళ్తుంది అని అర్థమవుతుంది. కానీ ఆ వెళ్ళిన గాలి రక్తంకి ఎక్స్చేంజ్ అయిన తర్వాత ఆ రక్తం శరీరానికి అందుతుందా లేదా అన్నది మనకు తెలియాలంటే మనం నాడి అంటే పల్స్ చూడవలసి ఉంటుంది.
ఓకే.
చాలాసార్లు చేతిని పట్టుకుని నాడి చూస్తున్నట్టుగా మనం అక్కడక్కడ చూస్తుంటాం. అటువంటిదే ఇప్పుడు మనకి గొంతు దగ్గర మధ్యలో విండ్ పైప్ అంటే ట్రెకియా అని ఉంటుంది. ఆ ట్రెకియాకి పక్కనే మనం ఈ రెండు మూడు వేళ్లు పెట్టి దాన్ని నొక్కి చూస్తే అక్కడ నాడి కొట్టుకుంటూ ఉంటుంది. ఈ పల్స్ గమనించడం, నెక్స్ట్ ఛాతీ యొక్క సంకోచ వ్యాకోచాలు జరుగుతున్నాయో లేదో అన్నవి మనం గుర్తించడం ఈ సిపిఆర్ ప్రొసీజర్ చేయడానికి ముందు ముఖ్యంగా చూడవలసినవి. ఎప్పుడైతే పల్స్ లేదో గుండె కొట్టుకోవట్లేదని అర్థం. ఎప్పుడైతే ఛాతీ ఆడట్లేదో, కదలట్లేదో, గాలి ఊపిరితిత్తుల్లోకి లోపలికి బయటికి జరగట్లేదని అర్థం. ఈ రెండూ లేని వాళ్ళకి మనం సిపిఆర్ చేయవలసి ఉంటుంది.
ఓకే, సో ఇది ఏ విధంగా చేయాలి డాక్టర్ గారు?
ఈ సిపిఆర్ అన్న దాంట్లో రెండున్నాయి. ఒకటి, మనం ఛాతిని నొక్కడం వల్ల ఛాతీ మధ్య భాగంలో ఉన్న బోన్, అదే బ్రెస్ట్ బోన్ అంటాం. ఆ బ్రెస్ట్ బోన్ లోని కింది సగాన్ని, పై సగం ఫిక్స్డ్ గా ఉంటుంది, కింది సగం బాగా కదులుతుంది. ఆ బోన్ ని మనం కంప్రెస్ చేయవలసి ఉంటుంది. ఈ కంప్రెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే దాని కిందే ఉన్న గుండె యొక్క ఛాంబర్స్ స్క్వీజ్ అయ్యి రక్తం ముందుకెళ్తుంది. అంటే మనం ఇచ్చే ఫోర్స్ వల్లే హార్ట్ కంప్రెస్ అయ్యి దానిలోంచి రక్తం ముందుకెళ్తుంది. కానీ రక్తం ముందుకు వెళ్తుంది, వెనక్కి వెళ్లకుండా ఎందుకుంటుందంటే రక్తం వెళ్లే దారిలో కవాటాలను, అవి ముందుకు వాల్వ్స్, అవి రక్తాన్ని ముందుకు మాత్రమే వెళ్ళనిస్తాయి.
ఓకే, వాల్వ్స్.
సో ఛాతీని మనం ఒక రెండు అంగుళాలు కనుక లోపలికి నొక్కగలిగితే హార్ట్ స్క్వీజ్ అయ్యి రక్తం బయటికి వెళ్తుంది. అదే సమయంలో చెస్ట్ స్క్వీజ్ అవ్వడం వల్ల ఊపిరితిత్తుల్లో ఉన్న గాలి కూడా బయటికి పోతుంది. మనం ఎప్పుడైతే ఈ స్క్వీజ్ చేసిన చెస్ట్ను వదిలిపెడతామో అప్పుడు చెస్ట్ ఆటోమేటిక్గా ఎలాస్టిక్గా రికాయిల్ అవుతుంది. కంప్రెస్ చేయబడిన హార్ట్ మళ్ళీ ఎక్స్పాండ్ అవ్వడానికి ఉంటుంది. ఎక్స్పాండ్ అయినప్పుడు అది శరీరంలో ఉన్న రక్తాన్ని తనలోకి తీసుకుంటుంది. అలాగే ఊపిరితిత్తులు కూడా కంప్రెస్ అయినప్పుడు గాలి బయటికి పోతుంది. మనం వదిలినప్పుడు గాలిని లోపలికి సక్ చేసుకుంటుంది. ఆ గాలిని మనం ఇంకొంచెం ఇవ్వగలిగితే, అంటే లోపలికి పాజిటివ్ ప్రెషర్ తోటి మనం ఇవ్వగలిగితే మన రెండు పనులు అయిపోతాయి. ఒకటి రక్తం ముందుకెళ్లడం, రెండు లోపలికి ఆక్సిజన్ వెళ్ళడం. ఎప్పుడైతే గాలిలో ఉన్న ఆక్సిజన్ చెస్ట్లోకి వెళ్తుందో అప్పుడు ఆటోమేటిక్గా ఆక్సిజన్ ట్రాన్స్ఫర్ అన్నది జరుగుతుంది. సో ఈ రెండు జరగడానికి మనం చేయాల్సిందంటే చెస్ట్ కంప్రెషన్. ఈ చెస్ట్ కంప్రెషనే తొంభై శాతం పని చేసేస్తుంది. ఒక పది శాతం పని మనం ఎక్స్ట్రాగా, అంటే మౌత్ టు మౌత్ బ్రీదింగ్ కానీ మౌత్ టు నోస్ బ్రీదింగ్ కానీ ఇవ్వడం వల్ల ఎక్స్ట్రా ఆక్సిజన్ని మనం లోపలికి నెట్టగలుగుతాం. సో కానీ mouth to mouth or mouth to nose breathing ఇవ్వడం అన్నదిలో రకరకాల దానిలో మనకి ఇన్హిబిషన్స్ ఉంటాయి, తెలియకపోవడం, సరిగ్గా చేస్తున్నామా లేదా అన్న డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు అటువంటి వాటినన్నింటిని అధిగమించి ఈ సిపిఆర్ ఎక్కువ మంది చేయడానికి చెస్ట్ కంప్రెషన్స్ ఓన్లీ అన్న సిపిఆర్ అన్న మెథడ్ని ప్రమోట్ చేస్తున్నారు భారత ప్రభుత్వం. దానివల్ల ఏమవుతుందంటే నైంటీ పర్సెంట్ పని అవుతుంది, మనకి కావలసిన సర్క్యులేషన్, ఎయిర్ ఫ్లో కూడా వస్తాయి. కొద్ది మందిలోనే మౌత్ టు మౌత్ బ్రీదింగ్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. అందుకనే ఇప్పుడు కంప్రెషన్స్ ఓన్లీ సిపిఆర్ అన్నది ప్రమోట్ చేస్తున్నారు. ఇది చాలా సింపుల్ ప్రక్రియ. ఏ చిన్న వీడియోలో చూసినా సరే, లేదా ఒక్కసారి ఎక్కడన్నా ట్రైనింగ్లో విన్నా సరే, కేవలం ఒక పది పదిహేను నిమిషాలు లేదా ఐదు నిమిషాల అటెన్షన్ తోటే నేర్చుకోగలిగిన సింపుల్ ప్రక్రియ. ఈ ప్రక్రియ వల్ల చాలా లైఫ్స్ ని మనం సేవ్ చేయగలుగుతాం. చాలా తేలికైన పని, చాలా గొప్ప విషయం. ఒక మనిషి గనక సిపిఆర్ చేసి ఎవరినన్నా చనిపోయే అతన్ని ప్రాణాన్ని నిలబెట్టగలిగితే అది ఒక జీవితకాలం సంతృప్తికరమైన ఎక్స్పీరియన్స్ తనకి, తన ఫ్రెండ్స్కి, చుట్టుపక్కల వాళ్ళకి కూడా అవుతుంది.
కరెక్ట్.
అన్ఫార్చునేట్లీ భారతదేశంలో మూడు శాతం నుంచి టెన్ పర్సెంట్ అంటే పది శాతం వరకు మాత్రమే సిపిఆర్ లైఫ్ టైంలో చేస్తున్నారు. ఇది మనకి రక్తదానానికి, అవయవదానానికి ఎంతో మనం ఇంపార్టెన్స్ ఇస్తూ అందరికీ అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తున్నాం. ఈ సిపిఆర్ అన్నది చాలా ప్రాణాలను కాపాడగలదు. చాలా సింపుల్ మెథడ్. ఆ సమయంలో ఎవరుంటారో ఆ యొక్క పేషెంట్కి లేదా వ్యక్తికి ఆ సిపిఆర్ చేసే మనిషి దేవుడితో సమానం.
Correct sir. అయితే మరి ఇప్పుడు మీరు అన్నారు కదండి ప్రెషర్ అప్లై చేయాలి, సో ఎంత ప్రెషర్ అప్లై చేయాలి అనేది ఎలా తెలుస్తుందండి?
ఈ ఈ చెస్ట్, అవును, ఈ చెస్ట్ని మనం చేత్తో కంప్రెస్ చేయాలంటే మామూలుగా మనం వేళ్లతో ఒత్తితే చెస్ట్ కంప్రెస్ అవ్వదు. చెస్ట్ చాలా టైట్గా ఉంటుంది. దానికి తోడు లంగ్స్ అన్ని కంప్రెస్ అయిపోయే అంత కావాలంటే పేషెంట్ని ఫస్ట్ ఒక సేఫ్ ప్లేస్కి, వెంటిలేటెడ్ ఏరియా ఉన్న చోట, ఒక ఫ్లాట్ ఏరియా మీద, అంటే హార్డ్ సర్ఫేస్ ఉన్న, అంటే బెస్ట్ ఏంటంటే నేల మీద పేషెంట్ని పడుకోబెట్టి అతని పక్కన మనం మోకాళ్ల మీద కూర్చుని మనం మన చేతుల్ని, చేతి యొక్క పామ్ పార్ట్ని ఛాతీ యొక్క కింది సగం భాగం మీద మనం కుడి చేతి వాటమైతే కుడి చెయ్యి ఫస్ట్ పెట్టి దాని మీద ఎడం చెయ్యి వేళ్లని ఇంటర్లాక్ చేసి తర్వాత చేతిని స్ట్రైట్ చేసి మన మణికట్టు దగ్గర స్ట్రైట్గా ఉంచి ఈ మొత్తం ఈ చేతి దగ్గర నుంచి షోల్డర్ వరకు ఉన్న భాగాన్ని ఒక స్ట్రైట్ పిస్టన్ లాగా మనం తయారు చేసి మనం నడుము దగ్గర పైకి జరిగి ఛాతి మీదకి ఇది స్ట్రైట్గా వచ్చేట్టు చేసి మనం మన బరువు మొత్తం తోటి, అంటే మన ఛాతీ వెన్ను ఉన్న ట్రంక్ బరువు మొత్తం తోటి మనం దాన్ని కంప్రెస్ చేయవలసి ఉంటుంది. అలా చేయకుండా చేతులు మడిచి కానీ వేళ్లతో కానీ చేయడానికి ట్రై చేస్తే చాలా తొందరగా అలసిపోతారు, సరి అయిన కంప్రెషన్ కూడా ఇవ్వలేరు. ఇది మనిషి మీద పడి నొక్కేయడం లాగా ఉంటుంది సిపిఆర్ అంటే, చేతులతో నొక్కడం కాదు.
ఓకే. అయితే ఇప్పుడు ఈ ప్రెషర్ ఇస్తున్నప్పుడు వయస్సుని బట్టి, అంటే యుక్త వయసులో ఉండే వాళ్ళకైతే ఎటువంటి ప్రెషర్ ఇవ్వాలి, లేదంటే వృద్ధులకైతే ఎలా ఉండాలి అనే తేడాలు ఏమైనా ఉంటాయండి?
అంటే ఛాతీ యంగ్ పర్సన్స్లో, అంటే చిన్నపిల్లల్లో ఛాతీ చాలా మెత్తగా ఉంటుంది, బోన్స్ కూడా ఈజీగా కంప్రెస్ అవుతాయి, ఎలాస్టిక్గా ఉంటాయి, జాయింట్స్ కూడా సపుల్గా అంటే బెండ్ అయ్యే విధంగా ఉంటాయి. కాబట్టి చిల్డ్రన్లో అంత ప్రెషర్ అవసరం ఉండదు. కానీ వయసు పెరిగే కొద్దీ ఛాతీ యొక్క బోన్స్ స్టిఫ్ అయ్యి ఆ బోన్స్ యొక్క జాయింట్స్ కార్టిలేజినస్ పార్ట్స్ కూడా స్టిఫ్ అయ్యి ఇంకా ఎక్కువ ప్రెషర్ ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. ఇది ఎంత ప్రెషర్ అన్నదానికి మెజర్మెంట్ కన్నా కూడా మనం నొక్కుతున్నప్పుడు ఛాతీ రెండు అంగుళాలు లోపలికి పోతుందా లేదా అన్నదే ఇంపార్టెంట్. కొన్నిసార్లు ఛాతీ గట్టిగా ఉండి సరిగా లోపలికి వెళ్ళనప్పుడు గట్టి ఫోర్స్ అప్లై చేసినా కానీ ఏ నష్టమూ జరగదు. ఒక్కొక్కసారి సిపిఆర్ చేసినప్పుడు రిబ్ బోన్స్ వాటికి మధ్యలో జాయింట్స్ కూడా బ్రేక్ అయ్యి ఈవెన్ శబ్దం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దానివల్ల ఏ హాని జరగదు. రిబ్ ఫ్రాక్చర్స్ అనేవి చాలా కామన్ గా జరుగుతాయి. సరిగ్గా సిపిఆర్ జరిగితే, కావలసినంత సమయం సిపిఆర్ చేస్తే ఎంతో కొంత ఛాతికి పై పై చిన్న చిన్న డ్యామేజెస్, ఫ్రాక్చర్స్ కూడా జరగచ్చు. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. రెండు ఇంచెస్ లోపలికి వెళ్తుందా లేదా అని మనం మంచి ఎస్టిమేట్ చేసుకుని కంటిన్యూగా సిపిఆర్ చేయవలసి ఉంటుంది. అందుకని ఒకే పర్సన్ కనుక చేస్తూ ఉంటే మనం సరి అయిన ప్రొసీజర్లో చేయకపోతే ఒక ఐదు పది నిమిషాల్లో అలసిపోయి ఇంకా సరి అయిన సిపిఆర్ ఇవ్వలేకపోయే అవకాశం ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ కనుక ఉంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చేస్తూ ఇంకో రోల్ని ఇతరులు తీసుకోవచ్చు.
ఓకే.
మనం ఈ సిపిఆర్లో కూడా కంప్రెస్ చేసేటానికి రొటేషన్స్ తీసుకుని చేస్తే ఎక్కువ సక్సెస్ రేట్ ఉంటుంది.
సార్, అలాగే ఇప్పుడు కార్డియాలజీ, గుండెకి సంబంధించిన విషయాలు ఏమైనా మాట్లాడుతున్నప్పుడు ఏఈడి అనే మరో మాట కూడా వినిపిస్తూ ఉంటుంది. ఈ సిపిఆర్, ఏఈడి వీటి మధ్యలో తేడా ఏంటండి?
ఓకే, సిపిఆర్ అంటే ఇది మనం హార్ట్ లంగ్స్ యొక్క మెకానికల్ ఫంక్షన్ని మనం చేస్తున్నాం. హార్ట్ ఏం చేయాలి? రక్తాన్ని బయటికి పంప్ చేయాలి. ఆ పంప్ చేయాల్సిన హార్ట్ని మనం పిండుతున్నాం, అంటే నొక్కుతున్నాం, దాని పంపింగ్ మనం చేస్తున్నాం మన కంప్రెషన్ ద్వారా. అట్లాగే చెస్ట్ రికాయిల్ ద్వారా గాలి తీసుకోవడం, చెస్ట్ని కంప్రెస్ చేయడం వల్ల గాలి లంగ్స్ నుంచి బయటికి పోవడం, ఈ రెండు అంటే రెస్పిరేషన్ మనం చేస్తున్నాం. ఈ రెండు చేయడమే కాకుండా అసలు ఎందుకు హార్ట్ ఆగిపోయింది, ఎందుకు లంగ్స్ పనిచేయడం లేదు, ఇవి రెండు ఎందుకు ఫెయిల్ అయ్యాయి అని అన్న ఆలోచనలోకి మనం వెళ్తే హార్ట్కి సంబంధించిన విషయంలో రెండు ముఖ్యమైన కారణాలు ఉంటాయి. ఒకటి హార్ట్లో కరెంట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, అంటే వెంట్రుకులర్ ఫిబ్రిలేషన్ అని, వెంట్రుకులర్ టాకికార్డియా అని, పల్స్లెస్ వెంట్రుకులర్ టాకికార్డియా అని రెండు కరెంట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్. అవి హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి హార్ట్ ఆగిపోబోయేటప్పుడు వచ్చే రిజం యొక్క హార్ట్ యొక్క కరెంట్ ప్రాబ్లమ్స్. హార్ట్ సాధారణంగా కరెంట్ కోసం బ్రెయిన్ మీద ఆధారపడదు, ఎందుకంటే అది కంటిన్యూగా పనిచేయాలి, బ్రెయిన్ కోసం వెయిట్ చేయడానికి కుదరదు, అది నిరంతరం జీవితాంతం పనిచేస్తూనే ఉంటుంది. దాంట్లో ఇటువంటి ఈ వీటీ విఎఫ్ అన్న ఎలక్ట్రికల్ డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు ఆ ఎలక్ట్రికల్ డిస్టర్బెన్సెస్ మొత్తం పోయి కొద్దిసేపు హార్ట్ ఎలక్ట్రికల్గా న్యూట్రల్ అయిపోయేట్టుగా చేసే పరికరాన్నే ఏఈడి అంటారు, అంటే ఆటోమేటెడ్ ఎక్స్టర్నల్ డిఫిబ్రిలేటర్. అది ఫిబ్రిలేషన్ని పోగొట్టడమే డిఫిబ్రిలేషన్.
ఓకే.
బయట నుంచి అప్లై చేస్తున్నాం కాబట్టి ఎక్స్టర్నల్.
ఓ
అది ఆటోమేటెడ్ అంటే అది కరెంటు యొక్క రిథమ్ని తెలుసుకుని ఎప్పుడు ఎంత కరెంట్ ఇవ్వాలన్నది తనే నిర్ణయించుకుని చేస్తుంది కాబట్టి అది ఆటోమేటెడ్. దాన్నే ఆటోమేటెడ్ ఎక్స్టర్నల్ డిఫిబ్రిలేటర్ అంటారు. ఇది చాలా పబ్లిక్ సెంటర్స్లోనూ ఉంచాల్సిన అవసరం ఉంది. దీని యొక్క అవేర్నెస్ పెరుగుతుంది, అవైలబిలిటీ కూడా పెరుగుతుంది. ఇప్పుడు కనుక మీరు మంచి షాపింగ్ మాల్స్లో బిజీ ఏరియాస్లో చూస్తే ఏఈడి మిషన్స్ అక్కడక్కడ అవైలబుల్గా ఉన్నాయి. దీని అవేర్నెస్ పెరిగి ఎక్కువగా కనుక అవైలబిలిటీ ఉంటే పేషెంట్ మెడికల్ హెల్ప్ వచ్చే లోపలే ఏఈడి అన్నది. ఇప్పుడు ఏఈడి అప్లై చేయడంలో టెక్నికల్ నాలెడ్జ్ ఏం అవసరం లేదు. దాంట్లో అన్నీ కూడా మనం మిషన్ ఓపెన్ చేయడంతోనే అదే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం మొదలు పెడుతుంది.
ఓకే.
ఓకే, దాంట్లో ప్యాడ్స్ ఉన్నాయి తీసుకోమని చెప్తుంది. ఆ ప్యాడ్స్ని తీసి ఎక్కడ పెట్టాలో అదే చెప్తుంది. పెట్టిన తర్వాత అదే రిథమ్ని ఐడెంటిఫై చేసుకుని మీరు ఇప్పుడు ఈ పేషెంట్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది, మీరు బటన్ నొక్కండి అని చెప్తుంది.
ఓ
అప్పుడు మనం బటన్ నొక్కితే ఎలక్ట్రికల్ షాక్ డెలివరీ అవుతుంది. ఆ షాక్ డెలివరీ అయిన కొద్ది సమయంలో మాత్రం మనం సిపిఆర్ లేకుండా పక్కకు జరిగి ఆ ఎలక్ట్రికల్ యాక్టివిటీని కనుక మళ్ళీ తీసుకురాగలిగితే అది కంటిన్యూస్గా రికార్డ్ చేస్తుంది. అంతేకాకుండా దాంట్లో రూప్ రికార్డర్ ఉంటుంది, ఏమేమి జరిగాయి, ఏం రికార్డ్ అయింది అన్నది కూడా ఉంచుతుంది. ఈ ఏఈడి అన్నది చాలా ప్రాణాలను కాపాడగలిగే సాధనం. దీన్ని నేర్చుకోవడం కూడా చాలా తేలిక. మామూలు ఒక సెల్ ఫోన్లో ఎన్నో రకాల ఫంక్షన్స్ని చేయగలిగిన పబ్లిక్ ఈ చిన్న పరికరాన్ని చాలా తేలిగ్గా ఐదు నుంచి పది నిమిషాల్లో దీని గురించి నేర్చుకోగలరు. ఇది వారి దగ్గరికి వెళ్ళకపోవడమే ఇన్నాళ్ళు వాళ్ళకి తెలియకపోవడానికి కారణం.
ఈ ఏఈడిని తీసుకుని ప్రతి ఇంట్లోనూ ఉంచుకోవాల్సిన అవసరం ఉందండి?
ఈ ఏఈడి అన్నది కాస్త ఒక కాస్ట్లీ డివైస్, అది లక్షల్లో ఖర్చు ఉంటుంది. కాబట్టి ప్రతి ఇంట్లోనూ ఉంచుకోవాల్సిన అవసరం లేదు. అది ప్రతి ఇంట్లో కాకపోయినా ప్రతి వీధిలో లేదా ఒక కిక్కిరిసిన జనసందోహం ఉన్న సెంటర్లో, కాస్త రద్దీ ప్రదేశాల్లో వాటిని పెట్టడం చాలా ఉపయోగకరం. పర్టికులర్గా పెద్ద పెద్ద malls, railway stations, bus stations, busy రోడ్లు, వీటిల్లో ఇప్పుడు మనకి నేషనల్ హైవే మీద టెలిఫోన్లు కొద్ది దూరానికి అవైలబుల్గా ఉన్నాయి.
అవును.
అలాగే వీధుల్లో కూడా ఏఈడి అనే బోర్డు తోటి దీన్ని ఇప్పుడు కొత్తగా వస్తున్న స్మార్ట్ సిటీస్లో వీటికి కూడా ప్రొవిజన్ పెట్టి వాటిని అవైలబుల్గా చేస్తున్నారు. కొంతకాలం పడుతుంది, కానీ ఇప్పుడు ఉన్న వాటిని ఉపయోగించుకోవడానికి చాలామంది నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
ఇప్పుడు ఒక రోగికి సిపిఆర్ అవసరం అనుకున్నప్పుడు ఎంత సమయంలోగా ఇవ్వాలి? అంటే క్రిటికల్ టైం అంటూ ఏమైనా ఉంటుందండి?
అంటే ఇప్పుడు మనకి బ్రెయిన్ చాలా సెన్సిటివ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం బ్రెయిన్కి బ్లడ్ సప్లైని ఆపేసామనుకోండి, అంటే మెదడుకు వెళ్లే రెండు రక్తనాళాలని మనం కంప్రెస్ చేస్తే పదిహేను నుంచి ముప్పై సెకండ్లోనే కాన్షియస్నెస్ పోయే అవకాశం ఉంది. అంటే బ్రెయిన్ చాలా సెన్సిటివ్, చాలా సెన్సిటివ్.
ఓకే.
కొద్దిసేపు కూడా ఆక్సిజన్ లేకుండా ఉండలేదు. అందుకనే మనకి కళ్ళు తిరిగి పడిపోవడం అంటాం, సింకోప్. దాంట్లో కొద్ది సమయం బీపీ తగ్గడం వల్లే స్పృహ పోయి పడిపోతాం. కాబట్టి మొదటి నాలుగు నిమిషాలన్నది గోల్డెన్ టైం. ఆ సమయంలో కనుక మనం సిపిఆర్ చేస్తే బ్రెయిన్కి మళ్ళీ రక్త ప్రసారాన్ని ఇవ్వగలిగితే ఆ రక్తంలో ఆక్సిజన్ వెళ్ళి బ్రెయిన్ పర్మనెంట్ డ్యామేజ్ అవ్వకుండా పూర్తిగా రికవర్ అయ్యే విధంగా అవకాశం ఉంటుంది. దాన్ని golden time four first four minutes, నాలుగు నిమిషాలు. నాలుగు నుంచి ఆరు నిమిషాలు అన్నది క్రిటికల్ టైం. ఎందుకంటే ఆ సమయంలో కూడా కొద్ది బ్రెయిన్ డ్యామేజ్ అయినా వాళ్ళు తర్వాత తర్వాత రికవర్ అవుతారు, పూర్తిగా నార్మల్ అయ్యే అవకాశం సిక్స్ మినిట్స్ వరకు, ఫోర్ టు సిక్స్లో కూడా క్రిటికల్ టైం అనమాట. ఆ సిక్స్ మినిట్స్ దాటిన తర్వాత ఇక బ్రెయిన్ డ్యామేజ్ అన్నది పర్మనెంట్ అయిపోతుంది. బ్రెయిన్ డ్యామేజ్ అయితే బ్రెయిన్లో ఉన్న కణాలని, కొన్ని బిలియన్ల కణాలు ఉంటాయి, ఒక్క కణాన్ని కూడా మళ్ళీ మనం తిరిగి పుట్టించడమో తీసుకురాలేం.
ఓకే.
ప్రతి నిమిషం లేట్ అయ్యే కొద్దీ ఒక ten percent chance of good recovery, best recovery అన్నది పోతుంది. సో the best time ఏంటంటే ఇమీడియట్.
ఎస్.
ఒక మనిషి కింద పడిపోతే పక్కన ఉన్న మనిషి వెంటనే వెళ్ళి దాన్ని ఫ్లాట్గా పడుకోబెట్టేసి చూసి, ఈ రెండు అబ్జర్వేషన్స్, బ్రీదింగ్ ఉందా లేదా, పల్స్ ఉందా లేదా, రెండింటిని చూసి మనిషిని కాన్షియస్గా ఉన్నాడా లేదా తట్టి లేపడానికి చూసి వెంటనే ఎవరు అందుబాటులో ఉంటే పక్కనున్న మనిషి సిపిఆర్ అన్నది స్టార్ట్ చేయాలి.
ఓకే.
దీనికోసం ఎవరి కోసం వెయిట్ చేయకూడదు, ఏ టైము వేస్ట్ చేయకూడదు. ఒకే ఒక పర్సన్ ఉంటే మాత్రం ఫస్ట్ ఇమీడియట్గా ఒక ఎమర్జెన్సీ కాల్, మన వన్ నాట్ ఎయిట్ లాంటి దానికి కాల్ చేసి వెంటనే సిపిఆర్లోకి వెళ్ళాలి. ఫస్ట్ కాల్ చేయడం ఇంపార్టెంట్, ఎందుకంటే సిపిఆర్ చేస్తూ ఉండడం వల్ల ప్రయోజనం లేదు.
అవును.
సిపిఆర్ ఎమర్జెన్సీ కేర్ రావడం వరకు బ్రిడ్జ్ లాగా మాత్రమే. దీంతోనే కండిషన్ ఇంప్రూవ్ అయిపోయి పేషెంట్ బయట పడిపోడు. దీనివల్ల కొంత టైం వస్తుంది, వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ చేయడానికి టైం వస్తుంది.
ఓకే, ఇప్పుడు గోల్డెన్ టైం అని చెప్పారు కదండి, అలాగే సిపిఆర్ చేసే ప్రక్రియలో గోల్డెన్ రూల్ అంటూ ఏమైనా ఉంటుందండి? The golden rule of C P R అని?
గోల్డెన్ రూల్ అంటే most important thing is chest compression ఏనండి. ఈ చెస్ట్ కంప్రెషన్ అన్నదే ఇంపార్టెంట్ రూల్. దాంట్లో ఆక్సిజనేషన్ చేసామా లేదా అన్నదేమి ఇంపార్టెంట్ కాదు.
Okay
So that is the most important thing.
okay, chest పూర్తిగా నార్మల్ అయ్యింది, ఇక మనం కంప్రెషన్ ఆపేయచ్చు అని తెలియజేసే సిమ్టమ్స్ ఏంటండి?
అంటే అన్నిటికైనా ముఖ్యమైన సిమ్టమ్ పేషెంట్ కాన్షియస్ అయ్యాడంటే మనకు తెలిసిపోతుంది.
ఓకే,
పేషెంట్ కాన్షియస్ అయ్యి మన మాటకి రెస్పాండ్ అవుతూ ఉన్నాడంటే, ఊపిరి పీల్చుకుంటుంటే ఛాతీ యొక్క ఎక్స్పాన్షన్ అనేవి మనకు తెలుస్తాయి, అది మనం చూడగలుగుతాం. అది number one. Number two, patient కనుక పల్స్ వస్తే మనం నెక్ యొక్క మధ్యలో పెట్టి చూసి ఆ పల్స్ కనుక కొట్టుకుంటున్నట్టు మనం ఐడెంటిఫై చేయగలిగితే, అండ్ వామ్ లింబ్స్ కనుక వస్తే మనకు ఆటోమేటిక్గా వీటిలో ఈ సైన్స్తో రికవర్ అయ్యాడని ఈజీగా తెలిసిపోతుంది. ఇక మనకి పల్స్ లేనంతసేపు, పేషెంట్ రెస్ పర్సన్ రెస్పాండ్ అవ్వనంతసేపు సిపిఆర్ని ఇండెఫినెట్గా కంటిన్యూ చేయాలి.
సిపిఆర్ శిక్షణ ఇవ్వడం అనేది ఎక్కడైనా జరుగుతుందా అండి?
ఎస్,
ఒకవేళ ఇచ్చేలా ఉంటే ఎక్కడ తీసుకోవచ్చండి?
అవును, ఈ సిపిఆర్ శిక్షణ అన్నది మనకి ఇండియాలో ఉన్న రెడ్ క్రాస్ అసోసియేషన్ కంటిన్యూస్గా throughout the year three sixty five days courses conduct చేస్తుంది. అది దేశం మొత్తం మీద అవైలబుల్గా ఉన్నాయి. Next American Heart Association initiative తోటి మన ఇండియన్ హార్ట్ అసోసియేషన్, ఇండియాలో గవర్నమెంట్స్ అంటే స్టేట్ గవర్నమెంట్స్, సెంట్రల్ గవర్నమెంట్ అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాయి. ఆ ప్రోగ్రాంలో ఎవరైనా ఎన్రోల్ చేసుకుని అక్కడ ఒక రకమైన సాధన ఉంటుంది. దాని మీద ఒక ట్యూటర్ వచ్చి ఏ రకంగా సిపిఆర్ని చేయాలి అన్నది టీచ్ చేయడానికి ఉంది. వీళ్ళు అప్పుడప్పుడు క్యాంప్స్ అండ్ కోచింగ్స్ ఇనిషియేటివ్స్ కూడా తీసుకుని schools, colleges and public places లో కూడా అప్పుడప్పుడు అవేర్నెస్ క్రియేట్ చేసి, ఇవే కాకుండా ఇంకా కొన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్స్, కొన్ని గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ కూడా ఈ సిపిఆర్ అన్న దాంట్లో మనకి ట్రైనింగ్ ఇస్తున్నాయి. ఇది చాలా ఈజీగా మీరు ఇంటర్నెట్ లో సిపిఆర్ ట్రైనింగ్ ఇన్ ఇండియా అని మీరు కనుక టైప్ చేస్తే మీకు ఈజీగా చాలా యాక్సెస్ దొరుకుతుంది. నెక్స్ట్ సిపిఆర్ డాట్ ఇన్ అని ఒక వెబ్సైట్ కూడా ఉంది. దాంట్లో కూడా కోర్సెస్ అవైలబుల్ గా ఉన్నాయి, మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇంకోటి వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. ఎక్కడికో వెళ్ళి నేర్చుకోకపోయినా వాటిని చూసైనా కూడా చేయవచ్చు. చాలా తేలికైన విషయం ఇది. జీవితకాలంలో ఒక అవకాశం వచ్చి ఒక మనిషిని కనుక సర్వైవ్ చేయగలిగితే అది చాలా సాటిస్ఫాక్టరీగా ఉంటుంది. పర్టికులర్ గా పబ్లిక్ కి డాక్టర్స్ ట్రీట్ చేయడం వేరు, పబ్లిక్ కే ప్రాణాన్ని కాపాడడం వేరు.
ఇప్పుడు ఒక గర్భిణీకి సిపిఆర్ అవసరం ఉందంటే ఇవ్వొచ్చా? ఒకవేళ ఇస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
గర్భిణీకి సిపిఆర్ ఇవ్వడంలో బేసిక్గా డిఫరెన్స్ ఏం లేదు. ఒక అడల్ట్కి మనం ఏ విధంగా చేస్తామో ఆ విధంగా గర్భిణీకి కూడా చేయవలసి ఉంటుంది. కాకపోతే ఇది ఫీటస్ యొక్క లైఫ్ అన్నది మదర్ లైఫ్ మీదే ఆధారపడి ఉంటుంది. ఫీటస్కి మనం ప్రత్యేకంగా చేసేదే ఉండదు. మదర్కి రిససిటేషన్ చేసేటప్పుడు అంటే ప్రాపర్ పొజిషన్లో ఉంచి, అఫ్ కోర్స్ మనం ఫీటస్ అన్నది అబ్డమినల్ ఆర్గన్ కాబట్టి దానికి ఏమైనా ఇంజురీ జరిగే అవకాశం లేదు. సో మామూలుగానే సిపిఆర్ మనం అడల్ట్స్కి ఎలా ఇస్తామో ఆ రకంగా ఇవ్వచ్చు.
ఓకే,
దానివల్ల రెండు ప్రాణాలను కాపాడిన వాళ్ళు.
అలాగే ఒక అత్యుత్సాహంతో సిపిఆర్ రాకపోయినా కూడా ఆ ప్రక్రియ అనేది సిపిఆర్ ఇచ్చేస్తే అప్పుడు తలెత్తే సమస్యలు ఏమైనా ఉంటాయండి?
ఒకటే సమస్య, ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది తెలియకపోతే. కానీ ట్రై చేయడం వల్ల నష్టం లేదు. ఎందుకంటే అటువంటి పరిస్థితుల్లో సిపిఆర్ చేయకుండా పర్సన్ అక్కడ పెట్టుకుని కూర్చుని ఏ వన్ నాట్ ఎయిట్కో ఫోన్ చేసి మనం వాళ్ళకి డెలివర్ చేస్తే మనం మనిషిని కాపాడలేం. కాబట్టి ఎవరైనా సరే సిపిఆర్ ప్రయత్నించాలి, ప్రయత్నించవచ్చు. దానికి ఏ విధమైన అడ్డము లేదు, ఎంతో కొంత సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే కనీసం ఇది ఎలా చేస్తాము అన్నది ఒక్కసారన్న వీడియో రూపంలో అయినా సరే చూసి ఉంటే ఒక రీజనబుల్ జాబ్ చేయగలుగుతారు. లేదంటే ఆ కేయాస్, ప్యానిక్, ఆ ఫియర్లో మనం ఏమి చేయలేమని నిరాశపడిపోయే అవకాశం.
ఒక సిపిఆర్ ఇస్తున్న వ్యక్తి దురదృష్టవశాత్తు మరణించారే అనుకోండి, అప్పుడు ఎవరైతే సిపిఆర్ ఇచ్చారో వారిపై ఏమైనా చర్యలు తీసుకుంటారా, లేకపోతే వారిని రక్షించడానికి చట్టాలు ఏమైనా ఉన్నాయంటారా?
అంటే భారతదేశంలో ఉన్న చట్టాలకి ఒక బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే, మనం సదుద్దేశంతో మనిషి ప్రాణాలని కాపాడాలి అనుకునే వాళ్ళకి ఒక ఎక్సెప్షన్ ఉంది. అలాంటి పని చేస్తున్న సమయంలో వాళ్ళు మిస్టేక్స్ చేసినా, అనుకోకుండా లేదా చేతకాకపోయినా, తప్పు జరిగినా కానీ అది శిక్షార్హం కాదు. ఇది సుప్రీంకోర్టు యొక్క జనరల్ డైరెక్టివ్స్లో ఉంది. ముఖ్యంగా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరికి వాళ్ళు మనకెందుకులే, మనం పట్టించుకుంటే మనల్ని లీగల్ ఇంప్లికేషన్స్ వస్తాయి, మనల్ని తీసుకెళ్తారు, లేకపోతే మనల్ని కోర్టుల చుట్టూ తిప్పుతారన్న భయం. ఈ మధ్య దాని గురించి సుప్రీంకోర్టు కూడా గైడ్ లైన్స్ ఇచ్చింది. ఎవరైనా సరే యాక్సిడెంట్లో ఉన్న విక్టిమ్స్కి ఎంత హెల్ప్ చేయాలని వాళ్ళు అనుకుంటే అంత చెయ్యొచ్చు. చేయకపోవడం అనేది ఎథికల్గా తప్పు, కానీ శిక్ష ఏమి లేదు. కానీ చెయ్యాలని అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. చేసేటప్పుడు వాళ్ళు ఏ సమయంలో అయినా సరే దాని నుంచి రెస్పాన్సిబిలిటీ వదులుకుని వెళ్ళిపోవచ్చు. తర్వాత ఆ చేసినందువల్ల కోర్టుల చుట్టూ తిరగాలని లేకపోతే ఇటువంటి హెరాస్మెంట్లు ఏవీ ఉండవు. అది వాళ్ళు విట్నెస్గా ఉండాలా లేదా అన్నది కూడా వాళ్ళ యొక్క విజ్ఞతకే వదిలేస్తారు. నెక్స్ట్ సపోజ్ సిపిఆర్ చేస్తున్నాం మనం, ఆ పర్సన్ రివైవ్ కాకపోయినా ఏ లీగల్ ఇంప్లికేషన్ ఉండదు, నంబర్ వన్. నంబర్ టూ, ఆ చేస్తున్నప్పుడు ఏదన్నా రిబ్ ఫ్రాక్చరో లేకపోతే స్టర్నల్ బోన్ దగ్గర ఫ్రాక్చర్స్ ఏదన్నా అయినా కానీ అది క్రిమినల్ లయబిలిటీ ఏమీ ఉండదు. Next material loss or civil liability కూడా ఉండదు. కాబట్టి నిర్భయంగా మనం సదుద్దేశంతో చేస్తున్న దానికి అడ్డు లేకుండా అన్ని లీగల్ హిండరెన్సెస్ తీసివేయబడ్డాయి సుప్రీంకోర్టు ఇనిషియేటివ్ తోటి. కనుక నిర్భయంగా మానవత్వం చూపించవచ్చు.
ప్రముఖ కార్డియాలజిస్ట్గా గుండె సంరక్షణ కోసం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి బేసిక్గా అనేది మా శ్రోతలకు వివరిస్తారా?
సింపుల్గా గుండె యొక్క ఆరోగ్యం బాగుండాలంటే మనం మూడు విషయాలు చేయాలి. ఒకటి, ఆహారం. సరైన ఆహారం తినాలి. అంటే పోషకాహార విలువ కలిగిన, ఎక్కువగా వెజిటేరియన్ అయిన, ఫ్రూట్స్ అండ్ ఫైబర్స్ ఎక్కువ ఉన్న, అండ్ వైటమిన్స్ మినరల్స్ సమృద్ధిగా దొరికే వీలైనంత వరకు శాకాహారము, కొంతవరకు మాంసాహారం కూడా తీసుకోవచ్చు. కానీ రెడ్ మీట్, నెక్స్ట్ వనస్పతి లాంటివి, నెక్స్ట్ ఎక్కువ ఆయిల్ కన్సంప్షన్, ఇటువంటి fried foods, high salt, high sodium అంటే హై షుగర్ కంటెంట్ ఉన్న రిఫైన్డ్ ఫుడ్స్ కాకుండా మనకి యాజ్ it ఈస్గా దొరికే స్టేపుల్ డయట్స్, మన రెగ్యులర్ డైట్ హ్యాబిట్స్లో ఉన్న వాటిని తీసుకోవడం వల్ల మంచి ఆహారం తీసుకుంటే ఫస్ట్ ఆరోగ్యానికి మొదటి మెట్టు అవుతుంది. రెండు, ఆహారం ఒకటి తీసుకుని కూర్చుంటే కుదరదు. ఆహారం శరీరంలో సరిగా ఉపయోగించబడాలి. అంటే శరీరానికి శ్రమ ఉండాలి, శరీరానికి వ్యాయామం ఉండాలి.
అవునండి.
అంటే శారీరక శ్రమ లేని వాళ్లే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మనం వ్యాయామం తప్పనిసరిగా చేయాలి. అంటే వారానికి నూట యాభై నిమిషాల వ్యాయామం అన్నది అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ఇచ్చిన గైడ్ లైన్. అంటే దాంట్లో డెబ్బై ఐదు నిమిషాలు విగరస్గా, అంటే మనం చేయగలిగినంత స్పీడ్గా, ఒక డెబ్బై ఐదు నిమిషాలు మీడియం యాక్టివిటీ, అంటే సుమారుగా రోజుకు పదిహేను నిమిషాల చొప్పున వారానికి కనీసం ఐదు రోజులు మీడియం యాక్టివిటీ, ఇంకో పదిహేను నిమిషాలు విగరస్ యాక్టివిటీ వారానికి ఐదు రోజులు కన్నా మనం చేయగలిగితే మంచి ప్రొటెక్షన్ పొందొచ్చు. రెండు. మూడవది ఎడిక్వేట్ స్లీప్ అవసరం. ఈరోజు నిద్ర సరిగా లేకపోవడం వల్ల జబ్బులు ఎక్కువైపోయాయి. నిద్ర కావాలంటే బ్రెయిన్కి రెస్ట్ ఇవ్వాలి. బ్రెయిన్కి రెస్ట్ ఇవ్వాలంటే ఏది పడితే అది దాని మీద పడేయకూడదు. టీవీలని దాని మీద పడేయకూడదు, మొబైల్స్ని దాని మీద పడేయకూడదు. దాన్ని స్క్రీన్ టైమ్స్ని తగ్గించాలి. లీజర్ అనేది ఉండాలి. అండ్ ప్రాపర్ టైంలో స్లీప్ హైజీన్ అంటారు, ప్రాపర్గా స్లీప్ ఉండాలి. అనవసరమైన స్ట్రెస్సర్స్ని తీసేయాలి. అబ్యూజ్ ఆఫ్ సబ్స్టెన్సెస్ అంటే పర్టికులర్లీ స్మోకింగ్ అన్నదాన్ని దూరంగా ఉండాలి. ఆల్కహాల్ ఏ విధంగానూ మంచిది కాదు, రెండింటిని వదిలేయాలి. నెక్స్ట్ ఒక హెల్త్ చెకప్ కూడా వయసు పెరిగే కొద్దీ ఒక health checkup or preventive health checkup. So around forty years of age నుంచి ప్రివెంటివ్ హెల్త్ చెకప్ కూడా చేసుకుని ముందుగానే కొన్ని విషయాలను తెలుసుకోవాల్సి ఉంటుంది. పర్టికులర్గా హై బ్లడ్ ప్రెషర్ అన్నది మనం చూస్తే కానీ బయటపడదు కాబట్టి ఒక హెల్త్ చెక్ అన్నది ఏజ్ పెరిగే కొద్దీ అవసరం. పర్టికులర్ యంగ్ పేషెంట్స్లో ఇప్పుడు హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. వాళ్ళకి శారీరక శ్రమ లేకపోవడం, రిఫైన్డ్ ఫుడ్స్ తినడం, ఎడిక్షన్స్, నెక్స్ట్ పర్టికులర్గా స్మోకింగ్, ఆల్కహాల్ వీటి వల్ల ఇది వస్తున్నాయి. సింపుల్గా కావలసినంత శారీరక శ్రమ, కావలసినంత నిద్ర, నెక్స్ట్ సరి అయిన ఆహారం అండ్ స్ట్రెస్ తీసుకోకుండా సంతృప్తికరంగా జీవించగలిగితే గుండెని ఇంకంతకన్నా పదిలంగా మనం ఏం చేయగలం.
సిపిఆర్ గురించి ఇంత సవివరంగా చెప్పినందుకు, మీ అమూల్యమైన సమయాన్ని మాకోసం వెచ్చించినందుకు Akashvani తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే సార్.
నమస్తే ఆకాశవాణికి శ్రోతలకు.
ఇంతవరకు సిపిఆర్ అవగాహనపై ప్రత్యేక ముఖాముఖి విన్నారు. అతిథి కార్డియాలజిస్ట్ డాక్టర్ మహేష్ గరికిపాటి, పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.